అరే గీడేం చేస్తుర్రా? గాలిపటాలు ఎగిరేయద్దా?
గేలిపీటలు ఎగిరేద్దా? జుట్టుకాడు ఉన్నాయారా పైసలు? పోయిదే పో మీ ఇంటికి పోయి మరి.
పాపం వాడేమన్నారా, గాలిపటాలు ఎగిరేద్దా అన్నాడు, దానికేనా నువ్వు వాడిని ఎక్కిరేవాడుతుంది?
అరే ఆలు మూతాడా ఆడినంటే నీకెందుకు ఊరుకొస్తుందా రేషం? మళ్ళీ నువ్వు తెస్తావా ఇంటికి పోయి పైసలు? చెప్పు.
కాదురా, మనం ఏదో టైం పాస్ అవుతలే అని అచ్చిడే కూర్చుంటే అటు బగ్గ తినొచ్చి గాలిపటాలు ఎగరేద్దా అనబట్టే నాకు గాలదా మరి చెప్పు ఇక నువ్వే.
ఏ ఇంకా నేను తినలేరా, ఇప్పుడే పూరప్పలు అవుతున్నాయి.
అరే ఈ పండుగ పూట గమని ఎందుకురా? మరి ఇప్పుడు చెప్పు, గాలిపటం కొనుకొచ్చుకున్నావా?
ఏ అరే కొంకొచ్చుకుందాం రా, కొంకొచ్చుకొని ఎగిరేద్దాం మంచిగా.
ధనుషియా దుకాణంలో మీకు ఆతుంది కదరా?
ఉందిరా.
అరే పారా కొంకచ్చుకొని ఎగిరేద్దాం.
ఏ అద్దురా రే, మా తాత నన్ను గమనిస్తారు.
మరి కవరిస్తావు అంటున్నావు, మరి పతంగులు ఎవరు మరి ఎందుకంటారు?
అరే మీరు అందరు ఎగిరేస్తే నేను ఎగిరేస్తా, ఓళ్ళు ఎగిరేయకపోతే నేను కూడా ఎగిరేయరా.
ఏ ఎగిరేద్దాంరా ప్లీజ్.
అరే ఎగిరేద్దాం ఎగిరేద్దాం అని గంత బ్రతిమాలుతున్నావు, నీకు ఇట్లా పిస పట్టిందా రా?
అరే సురేజు, మనియాడు గాలిపటం ఎగరేద్దాం ఎగరేద్దాం అంటే ఏదో కథ ఉందిరా. అరే ధనుష్గా, మనియాడు మీరిద్దరు బాగా సోపతులుగా ఏంటో చెప్పురా కథ చెప్పు.
చెప్పాలారా మని?
ఏ అద్దురా.
లేకపోతే ఎక్కడ ఏమో అక్కడనే అతడు టార్గెట్. మరి చెప్తారా చెప్పరా? చూసుకుంటే ఎక్కడ పడితే అక్కడనే.
ఏ అరే చెప్తా తీరా.
మరి చెప్పు.
అరే చెప్తున్నారా, మణియాడు అలా పొరు ముచ్చట్లు పెట్టుకుంటారా. ఇక మణియాడు బంగ్లా ఎనుకో గాలిపడం ఎగిరేస్తాడు, ఆయన గాలిపడానికి లవ్ లెటర్ పంపుతాడు.
అరమణియా కథ గీదారా? అమ్ముతే నువ్వు గంత డేంజర్ వాడువారా?
మనీగా నీకేమైనా తలకే ఉందారా? ఆ గాలిపటానికి లవ్ లెటర్ పంపిస్తావు సరే, అవి మీ పోరేడే చదువుకుంటుందిరా.
అరే అలా పూరు కూడా ఎగిరేస్తుందిరా గాలిపటం.
అరే సరేరా, ఇద్దరు పంపించుకుంటారు సరే, ఏడే చదువుకుంటారా? వీళ్ళు చచ్చిపోయినాక మీదికైనాక చదువుకుంటారేంది?
ఈడతాలు కదా ఇక్కడ ఈడతాలు కదా ఇక్కడ
ఇద్దరికిద్దరు మంచిగా మోపోయారు కానీ.
జోడి మంచిది.
చెప్పే అన్న అబద్ధాలురా, నీ అంత పెద్ద లవర్ బాయ్ని కాదురా.
నువ్వు లవర్ బాయ్ కావా? నీకు లవర్ లేదారా? అరే నీకు లవర్ ఉందిరా, మీరు నన్ను లంగలనుకుంటారు అనుకుంది లవరు.
అరే మీరు ఆవురా. సరే ఇంక ఎవరు ఉంటుండే అది పోని. అరే సురేజ, ఈయన అప్పలతో తీసి పారేసినట్టు చేస్తున్నావేంద్రా? అది మనం సపోర్ట్ చేయాలరా. ఇంకో అరే నీకు సపోర్ట్ చేస్తున్నాం మేము, నేను నీకు సపోర్ట్ చేస్తున్నాం కాబట్టి నువ్వే గాలిపటాలకు పైసలు తేవాలి. ఏమన్నాడు?
ఒరే నా దగ్గర లేవురా.
పని కావాలంటావు, పైసలు పెట్టావు, ఎట్లా మరి?
కర్రగా నాగా నమస్తే, ఎటు పోతున్నావు?
నమస్తే.
వీడికే.
అరే అన్న, మనం గాలిపడం ఎగిరేద్దానే.
నేమన్నా చిన్న పోరన్నారా? డిగ్రీ ఫైనల్ ఇయర్ అవుతున్నా.
అన్నా పెద్ద బండి పట్టినప్పుడే అర్థమైంది నీ రేంజ్ పెరిగిందని.
అవునే అన్న, నువ్వు ఎప్పుడైనా నీ జీవితంలో గాలిపడం ఎగిరేసి నీకు ఇప్పుడు లవ్ లెటర్ పంపించేవా అని?
ఏ పంపలేదురా.
కాలేజ్ కొంగన ఇప్పుడు కాదు, పతంగి ఎగిరేసి లవ్ లెటర్ పంపించి ఆ లవ్ లెటర్ ఎక్కడ పడ్డదనుకో అమ్మాయి తీసుకొని ఫోన్ చేస్తుంది. ఒక కాలేజీకి పోయి గప్పలు కొట్టుడు కాదు.
ఎవరు నీ వరకైతే పంపలే అట్లా.
చేద్దామా ఒకసారి?
చేద్దాం.
ఇలా చేద్దాం.
మంచిగా లవ్ లెటర్లో నీ ఫోన్ నెంబర్ రాస్తే వాళ్ళే ఫోన్ చేస్తారు.
కాల్ మీ అని రాద్దాం.
నువ్వు ఒకటి ఎగిరాయి, నేను ఒకటి ఎగిరాయి, అందరం ఓంది పడ్డా కానీ అందరం
నమస్కారం
ఇగో నువ్వు ఆ పక్క పంపి, మేము ఈ పక్క పంపిస్తాం, ఈడు ఆ పక్క పంపిస్తాడు నాలుగు.
ఫోన్. ఎక్కడ పడ్డా కానీ నీ నెంబరే రాస్తాం, లిస్ట్లో నీ నెంబర్ రాస్తాం అందరం అలా.
నీ నెంబరే రా.
ఇంకేంది
అవి ఏదో మంచిగా ఉంది అరా. గిన్ని రోజులు కాలేజీకి కాబట్టి ఒక్క పోరు కూడా వాళ్ళే ఫోన్ చేస్తారా ఇట్లా పంపిస్తే?
అనే అన్న, ఇప్పుడు కాలేజీకి అక్కడ పది మంది పోరీలు ఉంటారు. అక్కడ నేను ఒక్కరైనా దేకిరా.
దేగలే.
ఇప్పుడు చూడు, దేవుని దయ వల్ల ఎక్కడ పడ్డానుకో పక్కా ఫోన్ చేస్తారు నీకు.
నిజంగా ఫోన్ చేస్తారా రా?
నిజంగా చేస్తారే ఫోను.
మరి పతంగులు ఉన్నాయా?
ఇక్కడనే మేము దుకాణంలోకి నడుచుకుంటా పోవాలనే తేవాలనే, కొద్దిగా మా దగ్గర పైసలు సుదలేవు.
మీ బాగానే అయితే అరా ఐదు రూపాయలు పతంగి పది కొంకత పాటలుండి
అన్న. ఇప్పుడు అన్నిట్లలో లవ్ లెటర్ వల్ల నీ నెంబరే రాసుడా?
రాసుడు పడితేరా రాసుడేనా? ఇదేంద్రా భలే మాట్లాడుతుండేడు.
ఏ మణిగా నువ్వు ఆవురా రే, రాస్తే ఏమవుతుందిరా, నెంబరే కారా.
పెడైతుంది కావచ్చు అని.
ఎందుకైతుంది రమణిగా? మనం ఇట్లా ఎక్కడ ఫోన్ చేయమని చెప్తున్నా, ఇప్పుడు ఎందుకు అవుతుంది?
మన సందలో మనం ఎగరేసుకుంటున్నాం.
అంతే నువ్వైతే పోయే
బాయ్.
ఎన్ని కావాలి? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు.
ఐదు.
అయితే
తేపు.
ఐదు మనిషికి రెండు దారపు కండలు పది. ఓకే
తెలుగు పోయిరా, ఇక్కడ కూర్చుంటావు బండ.
ఈయన ఉంటుంది లేకపోతే ఎగరే బంగ్లా ఎక్కడ ఎగరేద్దాం.
బంగ్లా.
సరే.
దానివల్ల కింద ఎగరేదండి.
అరే నెంబర్ రాస్తే పెడే కాదా అందులో?
అరే మనియా, నువ్వు జస్ట్ లవ్ లెటర్ రాసి ఒక పతంగిగా పంపిస్తున్నావు, ఆడ పోయి మీ పోరోళ్ళ ఇంట్లో పడదు అది.
అవేటి వేంద్రా?
పొలం కాడికేంది?
అరే ఈ పండుగలు కూడా పొలం కాడికి పోతాదిరా.
అరే నేనేం చేయాలి రా, అదేమైంది తల వేసుకొని
నీ తెలియదా ఇంటికాడ ఉన్నవాని
మలకట్లా అంటే ఏందిరా? నేను ఇంటికాడ అంటే కూర ఏమంటే లొల్లి చేసిందిరా అంటే నువ్వు
రోజు చేసిందా? మరి తెస్తావారా అర్ధ కిలో అంతా?
పైసలు ఉన్నా తన దగ్గర?
నేను నాకు చెప్పినా నేనని ఇద్దరు గారా?
సరే మరి ఐదు వందలు కూర చేస్తా.
పైసలు తీసుకొని ఏం చేస్తావురా? అవ్వని లేకపోయా.
ఏంద్రా అవి ఉంటే పైసలు ఇస్తాను, నింటే పైసలు ఇవ్వరా? నీ తమ్ముని కారా నీకు నేను?
ఏ అది కాడ తమ్మ, నా దగ్గర లేవురా పైసలు తమ్ముడు.
నీ బతుక నాకు తెలిసారు నా దగ్గర ఉన్నాయని పైసలు. అదే నువ్వు నరకోవని ఉబ్బుతావని
మరి నువ్వు తెచ్చి పెడతా అయిపోగారా?
అని చెప్తా అర్థంగా రా. నా దగ్గర పైసలు ఏమంటే మళ్ళీ అట్లా అంటావు. నీ
నీ దగ్గర కూడా లేవారా? నేను అది లేదు ఇక్కడ తినిపోతాను, నేను వచ్చిన. ఏమో నువ్వు భలే మోపోయినవరా. చూడరాదురా ఏమన్నా ఉంటే.
నీ నా దగ్గర లెక్క ఆరా. అవ్వని అడిగిన అవ్వ చేసింది, ఇల్లు తాళం వేసుకుంది. అది ఒప్పుకుందాట ఎవరు ఆరేసడానికి వాళ్ళు ఒప్పుకుంటే మానవ చిత్రాన్ని ఇంత వేయింది. నేనేం చేయాలి చెప్పి ఇక
ఛీ. ఇప్పుడు ఏం చేద్దాం మరి చెప్పు మరి. ఇప్పుడు ఆ ఇంటికి పోతున్నా అది లేదా నీడ తినిపోతాను, నీటికి వచ్చిన ఆశ కొద్దీ అంత నీరాశ చేస్తుంది.
భూమి ఉన్నాయా అనుకోళ్ళు
కోళ్ళ కోళ్ళు ఎక్కడిరా? ఈ సంక్రాంతికి మటన్ తీసుకొని తినాలి కానీ కోళ్ళు అట్టప్పుడు తినరాదారా?
ఏంద్రా ఈ కోడి దిక్కులేదంటే నేను మటన్ వచ్చినారా నీ మళ్ళీ పూతులు వస్తాయి నాకు.
ఏ చూడిపో వచ్చారు కానీ దాత్తగా చూడిపోరా.
తాళం వేసిందిరా.
మరి శంకర్ ఇప్పుడు ఎట్టరా మరి?
ఎట్లంటే ఏం చేద్దాం, అట్లా పోతావు ఏమన్నా మళ్ళీ సెట్ చేసుకొత్తా పోయి.
ఆటంటే ఎటు పోతారు? ఆడ ఓలుతారా నీకు?
ఆగలేవురా మరి పొరలేరా, ఎగేసి దిగేస్తా పొరాలకు.
పోరగాళ్ళ సరే పోరా, పోరగాళ్ళు ఎప్పుడు నేనే ముంచుతురుగా, ఈసారి వాళ్ళకి ముంచిపోరా. మంచి పని పో.
లావు పోతా.
దొరకటు పో. నీ ఆ పోరగాళ్ళు ఎట్టయితే అన్నీ వెళ్ళాల పో, మటన్ మటన్కి వెళ్ళాల పో.
అవురా ఇలా గాలిపటాలు ఎగురుతాయా? నాకైతే డౌటే, గాలి అయితే వత్తలేదు.
కరుణాకరు ఆనంగా ఎగురుతాయా పతంగులు? ఆగరాదు, నువ్వైతే లెటర్లు తయారు అయ్యి.
ఇలా పతంగ ఎగిరేయకపోతే అది నా పని చేస్తుంది.
అరే నువ్వు ఇట్లనే ఆట పడుతుంది, మీకు ఎగరేస్తాం కూడా ట్రై కూడా ఎత్తలేవు, ఎట్లా ఎగురుతుందిరా నీది?
అరే నా గాలిపటం దారం పెడితే మాయ ఊరుతుందిరా, కానీ నేనే కావాలని విడిచిపెడతలేను. ఎందుకు అంతగా?
అరే పది నిమిషాలకి ఇట్లా ఎగిరిపోయినాయి అనుకో, ఒక్కొక్కని పతంగులు మొత్తం చింపుతా.
ఏది కరుణాకరు, నువ్వు పతంగులు చెప్తావా? నువ్వు ఎవరు దాకా? నువ్వు ఈ పతంగుల మీద సెగ్గిట్లా చేసినావా? ఇంకా గేట్ కూడా దాటినా మా ఇంటి.
ఏం మాట్లాడుతున్నావురా?
ఏంది
డిగ్రీ చెప్తున్నా, డిగ్రీ, చిన్న పోరని కాదు.
నువ్వు డిగ్రీ చేస్తేంది ఏం చేస్తుంది? అడిగి వచ్చేటప్పుడే నీ విలువ పోయింది. నువ్వు సక్కాడు నిల్చోనుండు, నీకేం తెలియదు.
అరే గట్ల కాదురా, లెటర్లు వేద్దామని అంటున్నారా నేను.
నేను లెటర్లు ఏం కూడా అన్నాడు. నీ ఎగురే విద్యుత్ పోతుంది.
మనం తినద్దాం పారా, ఇవి ఎగిరే కానీ.
ఏంద్రా ఇంటికో అంటున్నావా? అప్పుడు అందరి ముంగట్న ఇజ్జత్ తీసినావు, ఇప్పుడు గాలిపడలు ఎగురుతలేవు తిన్నాం పారా అంటున్నావా? ఇప్పుడు గాలిపడలు ఎగరేయాలో మనం అనుకున్న చేసేదాకా ఇంటికోడు బందే. ఎగరే.
ఏమైందిరా అతను లేగుతారుగా? శివాజీ ఊర్రా ఒక్కటిసారి మూడు ఎగిరిచ్చిండు. మీరు ఏ మనసు మోపారా? ఇంటికాడ చూస్తున్నా ఒక్క పదంగానే ఎగురుతలేదు మీరు.
అరే ఆగుర్రా, తిరుపతి అన్న ఎగిరేస్తాడు, ఇంకా ఎగిరే పట్టు.
ఏందిరా ఏక సినీ ఎగిరే నేను పడా, పెద్దదైతే ఎగిరెత్తాను పతంగి.
ఫస్ట్కి ఉన్నాయి దగ్గర దాని తర్వాత పెద్ద పతంగి ఎగరద్దు కానీ కొనే మొక్కమే లేదు కానీ ఏమో బాగా ఊరుతాను.
సరేరా నేను కొని ఎగిరా కానీ మరి మీరే పెట్టుకున్నారా? సరేగా నేను ఆంధ్ర పోతున్నా, అత్తరారా మీరు మరి?
ఆంధ్ర ఎందుకే
అరే పండగ జో జరుగుతుంది, నేను పోతున్నా, అత్తరా మీరు మరి?
పండుగ ఇయ్యాలనే నువ్వెప్పుడు పోతావే? ఇవాళ పోతే ఇవాళ ఏరుతావా? ఎల్లుండో రేపో ఏరుతావాడ.
అప్పుడు గిన్నే కదా ఆంధ్ర, మన సంట్ర పోతాం అరగి కొసుకోపోయేస్తా అయిపోయి పండుగ.
మరి ఆంధ్ర అంటే బాగా దూరం కాదా?
ఓరు పీసోడా గిన్నే గారా, మళ్ళీ దాటామనుకో అదే ఆంధ్ర.
దగ్గరుండు ఉంది అని మరి పైసలు ఏపాటైతే
అరే బాగా దూరం ఆరా, నా ప్రైజ్ వందలు అయిపోయా, టాటాసే మాట్లాడతా, అందరం పోదాం అలా, ఏమంటారా?
అన్న? ఆంధ్రాలో కోడి పందాలు బాగా జరుగుతాయట కానీ మరి మనం కూడా నాటుకోడి పట్టుకొని పోదాం అని.
ఏందిరా మన కోళ్ళు పట్టుకొని పోడా? ఆంధ్ర కోళ్ళు గట్టిగా ఉంటాయి, మన కోడి అలసిపారేస్తాయి, మళ్ళీ నబరుకొని పని చేసుకుందాం. అక్కడ ఉందాం పారా మళ్ళీ కోడి.
అవునే, ఇక్కడ కోళ్ళు తిరిగి తిరిగి బోరు కట్టాయి. సరే అక్కడి టేస్ట్ చేద్దాం
మరి ఇంకేందిరా పోదామా?
పోదాం.
పారి.
మరి
గాలిపటలు వారే.
ఏ ఆగు రాగు రేటే అవురా అసలు గాలిపటాలు కొనిచ్చారా గుబ్బిచ్చిర్రు, లెటర్లు పంపిద్దాం, ఎవరో ఫోన్ చేస్తారు, ఫోన్ నెంబర్ రాద్దాం అన్నారు. ఏమైరా సపడగా పోతురు, సప్పుడయ్యారు
కాదో కరుణాకరు, నువ్వు పెద్దోనివి, మేము బచ్చాళ్ళం, మేము ఏది చెప్తే అది నమ్ముతావు నువ్వు? మాకేదో గాలిపటాలు ఎగిరే బుద్ధి అయింది, నేను ఉబ్బిచ్చినావు, నువ్వు ఉబ్బినావు, దాన్ని మేమేం చేయమంటావు? అది నీ తప్పు.
అంటే ఇప్పుడు అంత ఉత్తమ ముచ్చట్నేనా?
మళ్ళా అంత తప్పించాడు అంటావు. సపరేట్ ఇంటికి పోయి మలుచుకొని అనుకో. తిరుపతి పాయప్పుడు ఆంధ్ర వాళ్ళు ఇవరకే లేట్ అయిపో.
సరే అరే అందరు కొత్త వేసుకుంటారు, ఆడ వెయిటింగ్ ఎత్తా. మరి పైసలు ఎవరు? నా ప్రైజ్ వందలు
పొంగిత్తాంపా.
ఇస్తారు కదా దారి.
ఇద్దాం ఏడు వందలు ఐదు వందలు. ఏమే ఆంధ్ర పోదా
అత్తి రారా కూర్చోరి.
వచ్చినాం.
ఐదు వందలు.
అన్న పొంగ పొంగిస్తాం పాయే బండి అది
ఇప్పుడెందుకే?
అరే ఆగురా, ఆడు డీజిల్ కడతాడు అని కాదు, దానికి అవసరం ఉంటాయి. మీరు నలభై ఐదు వందలు అని దెంకిపోతున్నారా? పోయి తీసుకొస్తాని ఇయ్యరు
ఏ తిరుపతి అన్న నమ్మవారా?
తక్కన.
నమ్మరారా మీరు? ఇట్లా చెప్తే నాకు అర్థం కదా.
ఇందే మొత్తం
నీకు ఎందుకురా నీ మీదింటే పెట్టుకో ఏమైనా అవసరం ఉంటే.
రెండు వేలు, ఈ ఐదు వందలు, రెండు వేల ఐదు వందలు
పెట్టుకుంటారా?
ఉబ్బకు ఆగురా నువ్వు, నేను టాటా పట్టుకుని వస్తావని. ఏమమ్మా మరి ఇంక ఇంకో ఐదు వందలు మరి.
సరిపోతాయా మరి పైసలు?
ఏమారా పోతురా ఆంధ్ర?
ఇంకేడనే తిరుపతి అన్న ట్యాక్సీ మాట్లాడతాను, అందరి దగ్గర ఐదు వందలు తీసుకొని వేయండు. ఇక వత్తలేడు అగత్తలేడు, గంట సేపు అయ్యాడు.
ఇక ఆయన అత్తడు, మీరు ఆంధ్ర పోయినట్టు.
అమ్మతోడు ఏమైంది గట్ల అంటున్నావు?
ఈ ఏంద్రా అట్లా అనపోతే ఇద్దరు అన్నదమ్ములు బోల్పల వత్త పట్టుకుని ఇంట్లోకేరు, నాకు తెలిసి గోలిచ్చినట్టుర్రు.
ఏంది గోలిచ్చిరా? అరే సురజ్గా తిరుపతి మన దగ్గర ఐదు వందలు నడిచిండ్రా.
నలవలేరా, పండుగ కదరా, తిని ఇట్లా అత్తడు కావచ్చు.
అరే తినచ్చేటోడైతే గివరకే ఎత్తాడురా, గంట అవుతుంది, ఇక వత్తలేడు అగత్తలేడు. పది నిమిషాల్లో తింటారు తిండి, గంటలు గంటలు తింటారా?
గంతే తీరా మీకు అట్నే కావాలి, నన్ను ముంచేయని చూసిర్రు, మీరు మునిగిర్రు, మంచిగా అయింది.
ఎందుకనే మేము మునిగినావా? మేము మునిగలే, ఎవరికి భయపడం. అరే అడుగుదాం పారా, ఏమన్నా ఉంటే దొంగ ముంగట అడుగుతాం సీయా.
అరే నా బాధ కూడా కాదేరా, మీరు నన్ను ముంచిర్రు, ఉబ్బిచ్చిర్రు, కొనిపించుకుర్రు, ఇప్పుడు మీ పైసలు కావాలి అంతేనా? అడుగుదాం పారి.
మరి అడుగు.
ఎంత ఐదు వందలు తీసుకుంటా?
మనిషికి ఐదు వందలు, రెండు వేలు రెండు వేలు తప్పినా మా అమ్మ.
రెండు వేలు ఓ ఇరవై ముప్పై గాలిపడలు వచ్చు.
అలా
వివా పోరాలు మాత్రం నెంబర్ ఏక్ బుక్ అయ్యిర్రా.
ఇయ్యాలనా మంచి పని
ఆయన కూర్చోవచ్చు ఇంకా.
కాదురా. ఎప్పుడు ఎప్పుడు పండు పండు కల్లా నీకే బొక్క పెడతారు, ఈసారి పెడితే ఏమైందిరా? కానీ సరేగా ఎంత అంటిచ్చినవురా?
అరే పోరాళ్ళు లోన్ వండుకోడు ఇచ్చిండ్రా ఆంధ్ర పోయినాక నా ప్రేమలు ఇచ్చిర్రు. ఇటు కొద్ది కడకొచ్చిన గంగాలకు ఫోన్ చేసిన, అరే కిలో చికెన్ అని చెప్పిన, దగ్గర కను అనయ్య కిలా కూర్చో.
ఏయ్ మంచి పని. పోరాళ్ళ కట్టే కావచ్చు. అరే చక్కా తిని సపరేట్ తింటూనే ఉండాలి.
కాదురా భీమా, పోరాన్ని పడుకోతలేరా? ఆంధ్ర గిన్నె ఉందన్నారా గీ ఒకసారి కాడ మళ్ళీ రోడ్డు దాటుతా అదని చెప్పిన ఊరు నమ్మిర్రా.
పోరగాళ్ళు ఏమున్నారు రా అబ్బా, చూసి చూసి కట్టే కావచ్చు.
తిరుపతేనా?
ఓ తిరుపతనా, ఏమైనా తిరుపతనా? ఆంధ్ర అడిగా నీ ఆంధ్ర ఏమే టాక్సీ మాట్లాడతా ఉంటిగా గిదేనా?
ఏ పండుగ రా తిన్నాక పోదామని ఆయన అందుకే తింటుంది.
ఆంధ్రానా? ఆంధ్ర ఎందుకురా? అడుగు తిరుప.
అయిపోయి అన్న ఆంధ్ర ఎందుకని మమ్మల్ని అడుగుతున్నావేంది? మీ తమ్ముని అడుగు చెప్తాడు ఆంధ్ర ఎందుకో. ఆడ మా దగ్గర ఐదు వందలు తీసుకున్నాడు, మనిషికి ఐదు వందలు. ఆడ మేము గంట నిల్చోబట్టి ఇక అత్తలేడా అత్తలేడా మీ ఇంటికి వచ్చినాం.
అవునా, ఐదు వందలు తీసుకున్నావా?
ఏ నేను తీసుకున్నా ఐదు వందలు. అవురా నేను ఎప్పుడు తీసుకున్నా ఐదు వందలు?
ఇలా ఆంధ్ర పోయినట్టే ఇక మనం.
అరే కైకిలు వేసుకుంటారా తిరుపతి అన్న. అన్నా నువ్వు తోపే ఏక్ నెంబర్.
అవురా కర్ణాకర్గా నీ నెంబర్ వన్ ఏందిరా, నువ్వు వాళ్ళకి ఎక్కిస్తున్నావా? అరే భీమా నెల ఒక్క రూపాయి కూడా తీసుకోలే, గాల నాకు సొప్పులు కలుగుతా అదిరా. అయినా వీడికి ఎంత వచ్చిరా మన ఇంటికి పొమ్మన్. ఏ నడు నడు
ఏ పోడా, మీ పండుగ లేదారా? మమ్మల్ని తుర్తి లేదారా? ఊక మందిలో ఒకరు వస్తారెవరా? పోరే పోరా.
ఇటు అవుతుంది.
సరే సరే గుర్తుంచుకో, ఇయ్యాలని తెల్లారిందా? ఏ ఇప్పుడు మా దగ్గర ఐదు వందలే తీసుకున్నాయో, నీకు ముంగట రెండు వేలు మూడు వేలు నూకుతాం. అయ్యో దొరకవా నువ్వు? పారా వేస్ట్ వాడు మా పైసలు తీసుకొని బాగా రోజులు బతకవు నువ్వు.
ఏ అరే అరే సూరజ్గా, ఏ ఏం మాట్లాడుతున్నావు మీరు?
ఈ నల్లమొక్క
ఆ చికెన్ తిని చేస్తాను.
పండుకోరా. అరే మీరు ఆగురా, మీరు ఆగురు, మీరు ఆగురు, మీరు ఆగురా, నన్ను తిడతారా మీరు? పండుగ రావురా.
ఏంటి మా పైసలు ఎందుకు తీసుకున్నావు మరి?
అవురా పైసలు తీసుకుని ఎవరు తీసుకురా నీ పైసలు?
ఐదు వందలు తీసుకున్నావు మనిషికి ఐదు వందలు.
నువ్వు బాగా మాట్లాడుతున్నావురా, బాగా మాట్లాడుతున్నావురా, బాగా మాట్లాడుతున్నావురా, బాగా మాట్లాడుతున్నావు,
కొట్టకు నువ్వు.
ఏయ్
బాగా మాట్లాడుతున్నావురా. నువ్వేందిరా పండుకోదామంటున్నాను?
ఏయ్
అవు అవు
అగో ఈడే ఎగరేసింది, ఈడే
కాదా మరి మా ఐదు వందలు ఎందుకు తీసుకున్నావే?
అరే ఎవరు తీసుకున్నా ఐదు వందలు? అవును నువ్వు వేసుకొచ్చినావురా, నువ్వు వేసుకొచ్చినావు అందరి
నేనే నేనే నన్ను ముంచిరా, నన్ను ముంచిరే, నన్ను ముంచిరు.
ఈడే ఈడే ఎగేసింది. ఏయ్ ఈడే అలా కంటే ఎక్కించిన ఈడే.
అందరు వేసుకొచ్చినావు, అందరు వేసుకొచ్చినా, అందరు వేసుకొచ్చినావు నువ్వు?
నవ్వుతుంది ఇక, నవ్వుతున్నావు ఇజ్జత్ లేకుండా.
అందరూ వేసుకొచ్చినావా?
వాళ్ళు నన్ను ముంచిర్రే,
నువ్వు అందరూ
ఎవరు?
నేను వేసుకురాలే, వాళ్ళే తీసుకొచ్చిర్రు నన్ను.
వేసుకొచ్చినావా? నా ఇంటికే వేసుకొచ్చి నడు, చక్క నడు, నడు నువ్వు నడు
ఏ అన్నా తిరుపతనా, అరే నువ్వు ఇలా ఎందుకు కొడుతున్నావు? అరే నడు, అరే నడు కర్ణాకరు నడు, దుడ్డే నడు, నీ కుడతారు నడు.
నడు. ఏ నువ్వేందిరా, నువ్వు ఈడేంది,
అయ్యో అన్నా ఆగే, మనం మాట్లాడుకున్నాం.
ఏం మాట్లాడతావురా నువ్వు?
కట్ట కింద వరేడు. అయ్యా అన్న కొద్ది పోరాను చిన్న పోరా అంటే ఏదో కొద్ది ఉడుకురాత మసలి అట్లా అన్నారు. పోంది చిన్న పోరాను గానికి గంత కొట్టే పడితే
అరే కొంత పెద్దని వారా, నువ్వు నాకు రేస్ అవుతున్నావు అంటున్నావు, సార్తే మన దగ్గులు వలగపోవాలా?
తిరుపతి అన్న నువ్వేమున్నావే, వాళ్ళు నచ్చి చెప్తా ఎందుకు కట్టలే పడతాను. ఒక అది ఇవాళ రేపు పోరాలు ఏం చేసేది తెలియదు. ఇవాళ రక్తం మసులు ఉన్నారు, ఎక్కడ వస్తానో అక్కడ వస్తారు పోరాలు.
అయితే ఏం చేస్తారు మీ అందరు కలిసి?
అరే తిరుపా, నువ్వు కట్ట కింద వారే.
నేను సెట్ చేస్తాను, నువ్వు సపరేట్.
ఆడు చెప్పింది మంచిగా ఉన్న ముచ్చట కానీ. అరే కట్ట కింద వారే నువ్వు అసలుగా రెండు ముక్కలు తిందిరా.
కానీ మళ్ళీ ఇంతకు
ఏ రాంత ఆడు చెప్పింది
అరే మీరు ఆడ ఆవురా, ఆడ గద కాడ ఆవురా వస్తున్నా.
పోరగాళ్ళు ఏం చేస్తుంది తెలియదు ఆడన్నది కదా.
తిరుపతన్న లోపల కొట్టుకుపోతున్నా అంటే రసులోడు తిరుపతన్న గట్టిగానే వస్తాడు కావచ్చు.
ఉత్తుతాడో రెండు ముక్కలు తినత్తాడు.
అన్నా ఆడు అట్లా కాదే, అని కంట్లో ఎవడన్నా పడ్డా అంటే అని ఎక్కడొస్తే తెలియదు ఆడు.
పామమ్మ పారా.
పురేరా.
కానీ తిరుపతనా నువ్వు పోరాళ్ళ బాగా మోసం చేసినావు.
అరే భీమా, నువ్వు అందుకు వచ్చావు ఇంట్లోకి?
ఏ కాదు కొద్దిగా కాదు, కొద్దిగా పోరగాళ్ళు కొద్దిగా చిన్న పోరగాళ్ళు అలా పీడాత్ర దెబ్బెత్తివని చెప్తున్నా.
అడు నువ్వు పిచ్చి పిచ్చి మాట్లాడకు, సప్లై కింద లేచిపోడికెళ్ళి.
మరి తిరుపతి అన్న నువ్వు పండుగ మొత్తం జబర్దస్త్ చేసినవి, ఇది నాకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది.
నువ్వు ఏమంటావు నాకు తెలుసు అంత కానీ తిను.
ఆ పోరాళ్ళ దెబ్బ కొట్టు మస్తు చేసినవి నువ్వు పండుగ, నాకు ఇది గుర్తు గుర్తు మంచిగా ఉంటుంది. మరవా ఈ పండుగ మరనే మరా.
అరే మనతో అట్లా ఉంటుందిరా మరి. ఏసుడే ఊగుతున్నా.
అవును చికెన్ మంచిగా ఉంది. ఏడంటే గంగమ్మ దగ్గర ఇచ్చావా?
గంగ వాళ్ళ దగ్గర ఫోన్ చేసిన మావాడు అన్ని మంచిగా మసాలా వేసిన మంచిగా.
కొద్దిగా కొంచెం మసాలా బాగా అయింది.
ఏంగా నేనేమన్నా అప్పటికి ఒక కోట తెచ్చుకుని వేస్తాం.